Hi friends, Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఇలా మేమైతే ఈరోజు మా చేను కోత కోసారు కాబట్టి ఇలా పట్టుకొచ్చి మా గోడ ఉందండి. లోపల గ్రౌండ్ అండి ఇది. ఈ గ్రౌండ్ లోపల ఎండబెడతారండి. ఇలా ఒక ఇద్దరు కూలోళ్ళని అయితే పెట్టుకుని ఎండబెట్టించుకుంటాము. ఎండబెట్టుకుని ఓ పక్కన గోడంలో ఒక రూమ్లో వేసేసుకుంటామండి. ఇవి రేటు బాగున్నప్పుడు అయితే అమ్ముకుంటాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈ వడ్డలు చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంటుందండి మాకైతే. కష్టార్జితం కదండి. చూడండి ఇలా ఇదంతా లోపలండి మా గోడాంకి లోపల గ్రౌండ్ అండి ఇది. ఇదైతే గోడాము. రెండైతే రూములు ఉన్నాయండి గోడాంకి. ఇదేం వేస్ట్ రూమ్ అండి, వేస్ట్ సామాన్ వేస్తాం అది. ఇది పెద్ద రూమ్ అండి ఇది. అటువైపుది చిన్న రూము. గోడాములు అయితే రెండు రకాలుగా ఉన్నాయండి రూములు. ఇదంతా మన హౌస్కి మన ఇంటికి ఎదురుగానే ఉందండి ఇది గోడాం అయితే. అది గోడామండి. ఈ బయటేపు కూడా ఎండబెట్టారండి వడ్లు. ఇలా ఎండబెట్టారు. ఇలా ఎండబెట్టుకుని ఇలా ఇద్దరు మనుషులను అయితే పెట్టుకుని మన ఇంటి దగ్గరే ఎండబెట్టించుకుని ఇలా పోగెడతారండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఎదురుగా కనిపించేది అయితే మా హౌస్ అండి. మాకు ఒక గేదె ఉందండి. ప్రస్తుతానికైతే పాలు ఇవ్వడం లేదు. ఇది మా హౌస్ అండి. Okay friends.